అందరి మధ్యలో ఉండి పండగలు సెలబ్రేట్ చేసుకుంటే ఆ హ్యాపీనెస్సే వేరు. మన వాళ్ళకి దూరంగా ఉన్నంత మాత్రాన మన రూట్స్ని, మన ట్రెడిషన్స్ని అయితే మర్చిపోలేం కదా. ఈ ఇయర్ దివాళీ ఇంటికి దగ్గరగా అందరి మధ్యలో ఇండియాలో పండగ సెలబ్రేట్ చేసుకున్నట్టు చేసుకున్నాము. ఈ గెట్ రెడీ విత్ మీ నేను కింద లింక్ చేస్తున్నాను, వెళ్ళి చూడండి. మేము బ్యూటిఫుల్గా రెడీ అవ్వడం దగ్గర నుంచి కాకర పువ్వొత్తులు కాల్చడం, మంచిగా వంటలన్నీ వండుకొని అందరం కలిసి ఒకటే చోట తినడం వరకు ఫుల్గా ఎంజాయ్ చేశాము. నాకు టపాసులు అంటే చాలా భయం. నేను చిన్నప్పుడు ఎప్పుడూ కాల్చింది లేదు. ఇలా అన్ని పేలుస్తుంటే మొత్తం పరిగెడుతూనే ఉన్నాను నేను. మీలో ఎంతమందికి టపాసులు అంటే భయం నాకు చెప్పండి. పాట్లక్కి ఎవరికి వీలైన ఐటమ్స్ వాళ్ళు చేస్తే, మన ఇంటి నుంచి అక్క స్వీట్ పొంగల్, సాంబార్ చేసింది. చాలా టేస్టీగా ఉన్నాయి. బెండకాయ ఫ్రై, రోటి పచ్చడి, పప్పు, చపాతి, పన్నీర్ కర్రీ, వైట్ రైస్, ఇలా చాలా ఐటమ్స్ ఉన్నాయి. అందరూ వర్క్ చేసుకుంటూ ఇవన్నీ కుక్ చేసి మన ట్రెడిషన్స్కి కూడా వాల్యూ ఇచ్చి సెలబ్రేట్ చేసుకోవడం అన్నది it's not an easy thing. ఇలా లైఫ్లో అన్ని ఆస్పెక్ట్స్ని బ్యాలెన్స్ చేస్తున్న విమెన్ అందరికీ హ్యాట్స్ ఆఫ్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.